పసుపు మయంగా మారిన సిటీ నియోజకవర్గంలోని 53, 54 డివిజన్లో నెల్లూరు నగరంలోని తెలుగుదేశం పార్టీ 53, 54 డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్ ఆధ్వర్యంలో మంత్రి నారాయణ ఆదేశాల మేరకు 9 బస్సులతో 500 మందికి పైగా కడపలో జరిగే మహానాడుకు భారీగా తరలి వెళ్లిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈరోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని 53, 54 డివిజన్ పరిధిలో మంత్రి పొంగూరు నారాయణ పిలుపు మేరకు కడపలో జరిగే మహానాడు కార్యక్రమానికి భారీగా తరలి వెళ్లిన టీడీపీ కార్యకర్తలు, అభిమానులు. అదేవిధంగా 53, 54 డివిజన్ల నుంచి అనుచరగణంతో మహానాడుకు వెళ్లిన నేతలు. 53, 54 డివిజన్లలో పసుపు పండగ సందడి, జై తెలుగుదేశం నినాదాలతో హోరెత్తిన నగర వీధులు, టీడీపీ క్యాడర్లో ఉట్టిపడిన నూతనోత్తేజం, ఫుల్ జోష్తో కనిపించిన తెలుగుదేశం పార్టీ నేతలు. సిటీ నియోజకవర్గం నుంచి 112 బస్సులు, సొంత వాహనాల్లో కడపకు పయనం. 5,000 మందికి పైగా మహానాడుకు తరలిన మంత్రి టేక్. 5,000కు పైగా మహానాడుకు తరలిన మంత్రి నారాయణ సైన్యం. మంత్రి ఆదేశాలతో 6,000 మందికి సరిపడా ఆహారం, నీళ్లు ఏర్పాటు చేసిన టీడీపీ నేత వేమిరెడ్డి విజయ్ భాస్కర్. ఈ కార్యక్రమంలో 53, 54వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ యువత, మహాశక్తి మహిళలు, బూత్ ఇన్ఛార్జీలు, బిఎల్ఏ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం.
అందరికీ నమస్కారం. 43 సంవత్సరాల సుదీర్ఘంగా జరుగుతున్నటువంటి మహానాడు కార్యక్రమం ఈ సంవత్సరం 2025 మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో కడపలో 27, 28, 29 3 రోజులు వరుసగా జరుగుతుండడం, ఆఖరి రోజు ఈరోజు బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. అందుకనంగా నెల్లూరులోని పొంగూరు నారాయణ గారు మంత్రి గారి యొక్క నాయకత్వంలో ఆయన యొక్క ఆదేశాల మేరకు నెల్లూరులోని జనాభా మొత్తం కార్యకర్తలు ప్రజలు తండోపతండాలుగా ఈరోజు పాల్గొనడం జరుగుతూ ఉంది. ఏదైనా మీటింగ్కి సభలకి వెళ్ళాలంటే ఏదైనా ఖర్చు పెట్టుకొని చేసుకుని పోతూ ఉంటారు. అటువంటిది కార్యకర్తలు, నాయకులు, ప్రజలు స్వచ్ఛందంగా ఈరోజు పాల్గొని సభని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రజలు ఒక్కొక్కటి కూడా మేము వస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు రావడం జరిగింది. అందువలనగా ఈరోజు 54 డివిజన్ మరియు 53 డివిజన్ నుంచి సుమారు 9 బస్సుల్లో నుంచి 450 మంది పాల్గొంటా ఉన్నాము. ఇది ఈరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల దాకా సభ ఉంటుంది. సభ అయిన తర్వాత తిరుగు ప్రయాణం జరుగుతాం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమైనటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వ్యవస్థాపన ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంగా తెలుగు రాష్ట్ర ప్రజల గౌరవాన్ని, కీర్తి పతాకాల్ని పెంచే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రవర్తిస్తూ ఉంది. అందుకనంగా నారా చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో తెలుగు రాష్ట్రాల్లో సువర్ణాక్షరాలతో దిగ్గజంగా ఈ విధంగా అభివృద్ధి కానీ సంక్షేమం జరుగుతూ ఉంది. దానికి మేమందరం కూడా తోడుగా ఉన్నందుకు మేమందరం కూడా గర్వపడతా ఉన్నాం. Thank you. Nellore నగరం నుంచి 140 బస్సులు బయలుదేరుతూ ఉన్నాయి. సుమారు 5,000 మందిని ఈరోజు స్వచ్ఛందంగా రావడం జరుగుతూ ఉంది. ఈరోజు అక్కడక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఎక్కడైతే వస్తున్నారో జనాలు వాళ్ళందరూ కూడా బస్సుల వద్దకే మేమందరూ కూడా టిఫిన్లు అందుబాటు కానీ, పాలిటెక్నిక్ కాలేజ్ అందరి దగ్గర కూడా ఇక్కడికి నెల్లూరు నగరం పాలిటెక్నిక్ కాలేజ్ సాల్చింతల దగ్గర రావడం, ఆడ నుంచి అందరూ కూడా ఒకేసారిగా బద్వేల మీదుగా కడపకు చేరుకుంటాం. మధ్యలో బద్వేల దగ్గర భోజనాలు కూడా అందరికీ ఏర్పాటు చేస్తున్నారు. తిరుగు ప్రయాణంలో మళ్ళీ బద్వేలు కానీ మైదుకూరు రోడ్డు దగ్గర కానీ మళ్ళీ తిరుగు ప్రయాణంలో కూడా రాత్రి కూడా భోజనాలు వసతి ఏర్పాటు చేస్తున్నారు. ఒకరికి కూడా ఏ ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి వాటర్ కానీ మంచి అదే భోజనాలు కానీ అన్ని వసతులు కల్పించున్నారు నారాయణ సార్ గారు. ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా పోయి తిరిగి వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి ప్రత్యేకంగా నారాయణ సార్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం.
కార్యక్రమానికి 53, 54 డివిజన్ల నుంచి దాదాపుగా 9 బస్సులు బయలుదేరుతున్నాయి. ఈ మహానాడుకి చేరుకోవడానికి ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, అదేవిధంగా పట్టణాభివృద్ధి శాఖ మరియు పురపాలక శాఖ మంత్రివర్యులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడి నుంచి కార్యకర్తలతో, నాయకులతో, క్లస్టర్ ఇన్ఛార్జీలతో అందరితోటి ఈరోజు 53, 54 వార్డు నుంచి 9 బస్సులు బయలుదేరుతున్నాం.